జై సద్గురు. శివరామ దీక్షిత చూర్ణిక యందు ఆరవ చూర్ణికలో ఆరవ రోజు మూల ప్రకృతి శరీరాన్ని గురించి తెలియజేస్తూ ఉన్నారు మనకు పెద్దలు. సంకల్పము నశించిన దృశ్యముండనందుచే తాను పరబ్రహ్మమే. ఉపనిషత్తులలో చిత్తమే జగత్తుగా ఉన్నది అని చెప్పబడి ఉంది. కావున చిత్తము పోయినా నానావిధ రూపములైన జగత్తు లేదు, కేవలము పరబ్రహ్మము మాత్రమే ఉన్నది. ఇటు చిత్తం సూక్ష్మం. ఇంత సూక్ష్మముకు చిత్తం అనంతముకు విశ్వమును సృజించుట ఆశ్చర్యకరంగా ఉంటుంది. అయినను స్థూల దృష్టిచే ఆ విధంగా తోస్తూ ఉన్నదే కానీ పరబ్రహ్మ దృష్టితో చూసినా నీ చిత్తము గాని చిత్తకల్పితమగు దృశ్యము గాని కనిపించటం లేదు. అనంతమగు పరబ్రహ్మమునందు జ్ఞానహీనులకు విభువుగా తోచు చిత్తము లయించిపోయినది. దాని స్వరూపం కూడా తెలియటం లేదు. కేవలానందము మాత్రము అనుభవిస్తూ ఉన్నది. చిత్తము పరబ్రహ్మమందు పర్యవసానం పొందుతూ ఉన్నది. సముద్రము నుండి మేఘ మేఘము ద్వారా వచ్చిన జలము పరుగులు తీస్తూ సముద్రములోనే పడి విశ్రమించులాగున పరమాత్మ నుండి అజ్ఞానము ద్వారా వచ్చిన చిత్తం అంటే జీవుడు చింతనాదానందాన్ని చేసి చేసి పరమాత్మలో పర్యవసానమవుతూ ఉన్నాడు. సకల బంధములు నాశనమవుతూ ఉన్నాయి, సకల దుఃఖములు ధ్వంసములవుతూ ఉన్నాయి. అనంత సుఖము లభిస్తూ ఉంది, అంతా ఆనందమే. ఇక్కడ మనం ఈశ్వర దేహ చతుష్టయాన్ని గురించి పెద్దలు ఫీల్కన శంకర ప్రభువులు తెలియజేసినటువంటిది తెలుసుకోవాలి. ఏంటంటే ఈశ్వరుని మహాకారణ శరీరమాయ మూల ప్రకృతి స్వరాట్టు అనాహతం పంచబ్రహ్మయంబు పంచభూతములకు హేతుభూతం, దీనికి సర్వసాక్షిణ్యవస్థం. ఈశ్వరుడు అభిమాని, శుద్ధ సాత్వికాహంకారం, జ్ఞానశక్తి, బ్రహ్మాండాతీత స్థానం, సర్వకర్తృత్వ సర్వపాలకత్వ సర్వసంహారకత్వ సర్వనియామకత్వ సర్వభోక్తృత్వ సర్వేశ్వరత్వాది షడ్గుణైశ్వర్య భోగం ఇదే అంతటికీ మూలం. ఇదే త్రిగుణాల పుట్టిల్లు, సునీలగత స్ఫటిక వర్ణం, విద్యా విద్యా చన్వయమే నభవతి అనేటువంటిది శంకర ప్రభువులు మనకు అందజేశారు. ఆయనే అంటారు, ఈ మూడు ప్రకృతికి శరీర లక్షణం. తుర్యావస్థ, బ్రహ్మస్థానం, సర్వశూన్య భోగం, జ్ఞానశక్తి, శుద్ధ సత్వాభిగుణం, ఈశ్వర అభిమాని, ఓంకార మాతృక, మహాత్మా ఆత్మయున్నది, నిర్మలాత్మ అయినది. ఇవి ఈశ్వర తనువులు నాలుగు. ఏవి అంటే ఆ నాలుగు వరుసగా విరాట్టు, హిరణ్యగర్భ, అవ్యాకృత, ఈశ్వర అనే నాలుగు. ఇక్కడ పంచముఖముల వివరాన్ని తెలుసుకోవాలి మనం. పంచబ్రహ్మ వివరణం అంటే పంచబ్రహ్మము యొక్క ముఖములు అని. దీనికి శ్లోకం ఏంటంటే, మనుం పూర్వం ముఖం చైవ మయానాం దక్షిణం ముఖం త్వష్టా పశ్చాన్ముఖం చైవ ఏవ జన్మ క్రమక్రమాత్. అంటే సమస్తమును తెలుసుకునడి దృక్కును చిదాత్మయని, నమ్మిడి పురుషునకు నేత్రకమలమునందు పంచ విగ్రహములతోడా పంచ కళలు కలిగి ఆ చిదాత్మ ఆ పంచకళలకు తర్వాత పరమై ప్రకాశిస్తూ ఉన్నాడు. ఇట్లు పంచ విగ్రహములు అంటే ఒకటి సద్యోజాత, రెండు వామదేవ, మూడు అఘోర, నాలుగు తత్పురుష, ఐదు ఈశాన. ఇవి పరమశివుని పంచమూర్తులని తెలుసుకోవాలి. ఇది పరమరహస్యం అయినను అనుభవజ్ఞులు స్థూలము, సూక్ష్మము, కారణము, మహాకారణము అను నాలుగు శరీరములను కైవల్య స్థానమునందుండు పరమాత్మ ఒకటియు చేరి పంచ విగ్రహాలు అని చెప్తారు. దీనిలో మొదటిది సద్యోజాతముఖం, ఉత్తరముఖం. దీని యందు పృథ్వీ జనించింది. దీని బీజం లంబీజం, సూర్యుడు అధిదేవత, గుదస్థానం యా పంచాక్షరీ మహామంత్ర బీజం. ఇక రెండవది వామదేవ ముఖం, పశ్చిమ ముఖం. దీని యందు జలము జనించింది, వంబీజం, చంద్రుడు అధిదేవత, లింగస్థానం, వా పంచాక్షరీ మహామంత్ర బీజం. ఇక మూడవది అఘోర ముఖం, ఇది దక్షిణ ముఖం. దీని యందు అగ్ని జనించాడు, రంబీజం, అగ్నిదేవుడు, అగ్నిదేవత, నాభిస్థానం, సి పంచాక్షరీ మహామంత్ర బీజం. ఇక తత్పురుష ముఖం నాలుగవది, తూర్పు ముఖము. దీని యందు వాయువు జనించింది, ఎంబీజం, జీవాత్మ ఈశ్వరుడు, అధిదేవత హృదయస్థానం, మా అనేటువంటిది పంచాక్షరి మహామంత్ర బీజం. ఇక ఐదవది ఈశాన్యముఖం, ఊర్ధ్వముఖం. దీని యందు ఆకాశం జనించింది, అంబీజం, పరమాత్మ అంటే సదాశివుడు అధిదేవత, భూమధ్య స్థానం నా అనేది పంచాక్షరి మహామంత్ర జపం. ఈ విధంగా పంచముఖాలు ఉన్నాయి. క్రమముగా పూర్వాది నాలుగు దిశలయందు నాలుగును మధ్యనందు ఒకటి ఉన్నది. ఈ ముఖములలో దక్షిణ దిక్కునందే అఘోరనామ ముఖము కలదో ఆ అఘోర ముఖము అధికారి జనులకు బ్రహ్మోపదేశము చేయుటయందు అత్యంత కుశలమై ఉన్నది. ఇటువంటి గురురూపముగు ఆ అఘోర ముఖము చే ఉపదేశము చేసే అధికారి అయిన నన్ను సుఖ సంసార దుఃఖముల నుండి రక్షిస్తూ ఉంటుంది మరియు ఆత్మజ్ఞాన ప్రాప్తితే సర్వశోకరహితునుగా చేస్తూ ఉంటుంది. దీనికి విశేషణం ఏంటంటే ఈ కారణము చేతనే అఘోర ముఖమునే యమధర్మరాజని నచికేతోపాఖ్యానమునందు నచికేతునికి ఆత్మోపదేశం చేయనున్నది అని నిశ్చిత అభిప్రాయం కలుగుతూ ఉన్నది. సత్వగుణముకు శుద్ధమాయ దేవత్వముగాను, తమోగుణముకు మలినమాయ జడత్వముగాను, రజోగుణముకు మిశ్రమమాయ జీవత్వముగాను పరిణమిస్తూ ఉన్నది. సత్వగుణముకు శుద్ధమాయ చేతనే పంచబ్రహ్మలు, పంచశక్తులు, పంచభూతములు, పంచ పదవులు అవుతూ ఉన్నాయి. అవి ఎలా అంటే ఇక్కడ సద్యోజేత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన్య ముఖాలు. ఈశ్వర అనేది సద్యోజాత, వామదేవ విష్ణు, అఘోర బ్రహ్మ, తత్పురుష దేవేంద్ర, ఈశాన్య సూర్యుడు. ఈ విధముగా వరుస క్రమంలో మను, మయ, త్వష్ట, శిల్పి, విశ్వజ్ఞ, పార్వతి, లక్ష్మి, సరస్వతి, శచి, సంజ్ఞ, క్రియాశక్తి, ఇచ్ఛాశక్తి, ఆదిశక్తి, జ్ఞానశక్తి, పరాశక్తి అనబడేటువంటి శక్తులు, నలుపు, తెలుపు, ఎరుపు, సునీలము, కళ అనే రంగులు, కైలాసము, వైకుంఠము, సత్యలోకము, ఇంద్రలోకము, సూర్యలోకము అనే లోకములు, సామీప్యము, సారూప్యము, సాలోక్యము, సాయుజ్యము, సాష్టిత్వము అనే పదవులు, పృథ్వీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము అనే భూతములు, లింగ, జ్యోతి, శుద్ధ, సచ్చిదానంద, మూల ప్రకృతి అనే స్వరూపాలు, ఉత్తర, పడమర, దక్షిణ, తూర్పు, ఊర్ధ్వ దిక్కులు ఇవి. అలానే పంచబ్రహ్మల లక్షణం ఎలా ఉంటుందంటే, పంచబ్రహ్మ శరీరాలు వారి యొక్క పనులు ఏ విధంగా ఉంటుందంటే, మనుబ్రహ్మ కమ్మరివాడు, వాని తమ్ముడు మయబ్రహ్మ వడ్లవాడు, వాని తమ్ముడు త్వష్టబ్రహ్మ కంచరివాడు, వాని తమ్ముడు శిల్పి బ్రహ్మ కాశవాడు, వాని తమ్ముడు హిరణ్య బ్రహ్మ కంసాలివాడు. ఈ విధంగా పంచబ్రహ్మలు ఉన్నాయి. వాటిలో మొట్టమొదటి విశ్వ విశ్వజ్ఞ బ్రహ్మ అంటే ఈ ఐదుగురు విశ్వబ్రహ్మ కుమారులు. మనుబ్రహ్మ అనేటి కమ్మరాచార్య గోత్రం, అభువన ఋషి గోత్రం, అశ్వలాయన సూత్రం, రుక్మాకయ సద్యోజాత ప్రవర. ఇక రెండవది శిల్పి బ్రహ్మ. బ్రహ్మ అనేటి కాశాచార్యుల గోత్రం, సనాతన గోత్రం, సనాతన త్రయ ఋషి, గ్రాహాయన సూత్రం, ప్రణవశాఖ, తత్పురుష ప్రవర. ఇక మూడు త్వష్ట బ్రహ్మ. త్వష్ట బ్రహ్మ అనేటి కంచరాచార్య గోత్రం, సనాగస గోత్రం, సనాగస త్రయ ఋషి, బోధాయన సూత్రం, సామశాఖ, అఘోర ప్రవర శిల్పి. ఇక నాలుగు మయబ్రహ్మ. మయబ్రహ్మ అనేటి వడ్ల ఆచార్య గోత్రం, ప్రవస్య గోత్రం, యజుర్వేద శాఖ, వాసుదేవ ప్రవర. ఇక ఐదు మనోబ్రహ్మ. హిరణ్య బ్రహ్మ అనేటి అగసరాచార్యులు అయి కాత్యాయన సూత్రుండై అధర్వణ శాఖ, ఈశాన్య ప్రవర, తత్రథా సృష్టి, కలవుతుకర సాధనవు. దీనికే మంగళం చెప్తారు పెద్దలు. మంగళం భువన జన్మ జనన మర్మ నిర్మాణమునకు, మంగళము యజ్ఞకృత లంగులకును, మంగళం త్రైలోక్య మహిత సద్గురువునకు, మంగళం త్రిపురాసి లింగమునకు, జయమంగళం సదా శుభమంగళం.
ఈశ్వరు నామధుర్యుడనగా గర్వమగ్నికి నడచు గణలోహ కర్మమున సర్వాంతయం ముందు సంభ్రూతునకు వామముఖమున మయుడు వనరుత్పత్తి అయినే మమలరగా విష్ణు నామమునను ఆమనికి శుభమిచ్చు నాధారు కర్మమున నేమరకయుండు గుణధామమునకు పశ్చిమానందమందు పరగబుట్టి త్వస్త నిశ్చయంబుగా బ్రహ్మ నెలవులమరి దచ్చరిత్రములందు దొరకొన్న వేట్కతో దృశ్యవన సుతుడైన దార్జులనుకు తత్పురుష ముఖజాత ధన్యుడు ఘనశిల్పి తత్పురుష ముఖచంద్ర సేవ్యుడగుచు తత్ఫలము శలభేద ధారు కర్మములందు తాత్పర్యుడగు శిల్పి ధైర్యుకును ధైర్యునకును ఈశాన్య ముఖజాతుండెలిమి విశ్వజ్ఞుడై అసర్వభూమీసుడనగబరి ఆచార్యుడై కనక మమరజేసే బ్రహ్మ మనువు మద్గురు మే సరులకును. ఒక ముఖమ్మున మనువు ఒక ముఖమ్మున మయుడు ఒక ముఖమ్మున త్వష్ట వనరుగాను ఒక ముఖమ్మున శిల్పి వనర విశ్వజ్ఞులై ప్రకటితంబుక పరబ్రహ్మమునకు పంచానన కులంబు బ్రహ్మజాతంబునచు ఎంతగల బ్రహ్మ మన ఎరిగి ఎరిగి నిత్య నిరంజన పంచాననోద్భూత పండితలకును మంగళం జయమంగళం సదా శుభమంగళం అంటారు పెద్దలు. వీటిలో తరువాత మనం పంచకళలు గూర్చి తెలుసుకోవాలి. పంచకళలు అంటే పంచబ్రహ్మముల యొక్క కళలు. అవి ఏవంటే, ఒకటి నివృత్తి కళ, రెండు ప్రతిష్టాక కళ, మూడు విద్యాకళ, నాలుగు శాంతి కళ, ఐదు శాంత్యాతీత కళ. వీటి వివరం ఎలా ఉంటుందంటే, ఇది బ్రహ్మ ప్రణవ చక్రం అనుసరించి వ్రాయబడినటువంటిది. ఓంకారమునకు నాలుగు పాదాలు, అకార ఉకార మకార అర్ధమాత్రలు. అలాగే విద్యాపాదాలు నాలుగు, దేహాదులు నాలుగు, అవస్థలు నాలుగు, జీవులు నాలుగు, ఈశ్వరుడు నాలుగు, జీవేశ్వరైక్యము నాలుగు. ఇవన్నీ కూడి బ్రహ్మ యొక్క ప్రణవ చక్రం అవుతూ ఉన్నది. ఈ చక్రంలో పంచకళలు, పంచముఖములు, పంచపీఠములు, పంచతత్వములు, పంచాక్షరి ప్రణవ పంచ అంగములతో వివరించబడింది. దీనిని ఎలా అంటే, ఈ బ్రహ్మ ప్రణవ చక్రం అంటే నివృత్తి కళలో అకార ఉకార మకార అర్ధమాత్రన్యోన్య మేళన విభాగాలు. ఇక రెండవది అవిద్య విద్యానంద తురీయ పాదోన్యన్య మేళన విభాగాలు. ఇక మూడవది స్థూలాది దేహ చతుష్టయాన్యోన్య మేళన విభాగాలు. ఇక నాలుగు అవస్థా చతుష్టయాన్యోన్య మేళన విభాగాలు. ఐదు జీవ చతుష్టయాన్యోన్య మేళన విభాగాలు. ఆరు ఈశ్వర చతుష్టో అన్యోన్య మేళన విభాగాలు. ఏడు జీవేశ్వర చతుష్ట ఐక్య చైతన్య చతుష్ట అన్యోన్య మేళన విభాగాలు. అకారం, అవిద్యాపాదం, స్థూలదేహం, జాగ్రత్త అవస్థ, విశ్వడు, విరాట్టు, ఓత ఇవి చేరి బ్రహ్మపీఠం, సద్యోజాత ముఖం, పృథ్వీతత్వం, నకారం, నివృత్తి కళ, తారకం. తారకం అంటే ప్రణవాక్షరములలోని, అంటే ప్రణవములోని పంచ ఆకారములలోని మొదటిది తారకం.
అకారమున అకారం అంటే అవిద్యాపాదమున అవిద్యాపాదం, స్థూలదేహమున స్థూలదేహం, జాగ్రత్తలో జాగ్రత్త, విశ్వునిలో విశ్వుడు, విరాట్టులో విరాట్టు, ఓతలో ఓత. ఇక అకారమున ఉకారము ఎలా అంటే అవిద్యాపాదమున విద్యాపాదం, స్థూలదేహమున సూక్ష్మదేహం, జాగ్రత్తలో స్వప్నం, విశ్వునిలో తైజస్సుడు, విరాట్టులో హిరణ్యగర్భుడు, ఓతలో అనుజ్ఞాత. ఇక అకారములో మకారం ఎలా అంటే అవిద్యాపాదమున ఆనందపాదం, స్థూలదేహంలో కారణదేహం, జాగ్రత్తలో సుషుప్తి, విశ్వునిలో ప్రాజ్ఞుడు, విరాట్టులో అవ్యాకృతుడు, ఓతలో అనుజ్ఞైక రసుడు. ఇక అకారములో అర్ధమాత్రం ఎలా అంటే అవిద్యాపాదముల తురీయాపాదం, స్థూలదేహమున మహాకారణ దేహం, జాగ్రత్తలో తురీయం, విశ్వునిలో ప్రత్యేగాత్మ, విరాట్టులో పరమాత్మ, ఓతలో అవికల్పుడు. తరువాతి రెండవది ప్రతిష్టాకము అనబడేటువంటి కళ. ఈ ప్రతిష్టాకము కళ ఎలా అంటే దీనిలో ఏడు ఉంటాయి. అకార ఉకార మకార అర్ధమాత్ర అన్యోన్య మేళన విభాగాలు, అవిద్యా విద్యానంద తురియ పాదాన్యోన్య మేళన విభాగాలు, స్థూలాది దేహ చతుష్టయాన్యోన్య మేళన విభాగాలు, అవస్థా చతుష్టయాన్యోన్య మేళన విభాగాలు, జీవ చతుష్టాన్యోన్య మేళన విభాగాలు, ఈశ్వర చతుష్టాయాన్యోన్య మేళన విభాగాలు, జీవేశ్వర చతుష్టయ ఏక చైతన్య చతుష్టయాన్యోన్య మేళన విభాగాలు. ఇక్కడ ఉకారము, విద్యాపాదము, సూక్ష్మదేహము, స్వప్నావస్థ, తైజసుడు, హిరణ్యగర్భుడు, అనుజ్ఞాత ఇవన్నీ చేరి విష్ణుపీఠం, వామదేవముఖం, జలతత్వం, మకారం, ప్రతిష్టాకము అయి ఉంటుంది. ఇక్కడ దండము అంటే ప్రణవంలోని భాగం. పంచాకారాల్లో ఇది రెండవది. దీనిలో ఎలా ఉంటుంది అంటే అకారమున ఉకారం అంటే విద్యాపాదములో అవిద్యాపాదం, సూక్ష్మదేహములో స్థూలదేహం, స్వప్నంలో జాగ్రత్త, తైజస్సులో విశ్వడు, హిరణ్య గర్భములో విరాట్టు, అనుజ్ఞాతలో ఓత. తరువాత ఉకారములో ఉకారం, విద్యాపాదమున విద్యాపాదం, సూక్ష్మదేహమున సూక్ష్మదేహం, స్వప్నంలో స్వప్నము, తైజస్సులో తైజస్సుడు, హిరణ్య గర్భునిలో హిరణ్య గర్భుడు, అనుజ్ఞాతలో అనుజ్ఞాత. ఇక ఉకారమున మకారము, విద్యాపాదమున ఆనందపాదము, సూక్ష్మదేహమున కారణదేహము, స్వప్నములో సుషుప్తి, తైజస్సులో ప్రాజ్ఞుడు, హిరణ్య గర్భునిలో అవ్యాకృతుడు, అనుజ్ఞాతలో అనుజ్ఞైక రసుడు. ఇక ఉకారమున అర్ధమాత్రం, విద్యాపాదమున తురీయాపాదము, సూక్ష్మదేహమున మహాకారణదేహము, స్వప్నములో తురీయము, తైజస్సులో ప్రత్యేగాత్మ, హిరణ్య గర్భునిలో పరమాత్మ, అనుజ్ఞాతలో అవికల్పుడు. ఇక తరువాయి భాగాన్ని రేపు విద్యాకళను ముచ్చరించుకుందాం. జై గురుదేవా.